Good morning, welcome to Power five T V. ఈ రోజు Andhrajyothy news paper headlines. Group one కొత్త నోటిఫికేషన్ జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం, గత ఏడాది ప్రకటన రద్దు. సుప్రీంకోర్టులో నడుస్తున్న కేసు ఉపసంహరణ, ఐదు వందల అరవై మూడు పోస్టులు, వయో పరిమితి రెండేళ్లు పెంపు. ఇరవై మూడు నుంచి మార్చి పద్నాలుగు వరకు దరఖాస్తులు. గతంలో పరీక్ష రాసిన వారు అప్లై చేసుకోవాలి. వారికి దరఖాస్తు ఫీజు మినహాయింపు. మే జూన్లో ప్రిలిమ్స్, సెప్టెంబర్ అక్టోబర్లో మెయిన్స్. హైదరాబాద్. మెగా డిఎస్సితో పాటే టెట్ నోటిఫికేషన్ వచ్చే వారం ప్రకటన విడుదలయ్యే అవకాశం. మూసీ ప్రక్షాళనపై ఉన్నతాధికారులకు సూచనలిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, మూసీ ప్రక్షాళనకు సిద్ధమవ్వండి. తొలుత నదిని శుభ్రం చేయించండి. మూసీలోకి నీటిని తెచ్చే మార్గాలపై ప్రణాళికలివ్వండి. జంట జలాశయాల నీటిని మూసీకి మళ్లించండి సీఎం. ఇక ప్రతి వారం మూసీ ప్రగతిపై సమీక్ష. ఢిల్లీలో నేడు కేంద్ర మంత్రులతో ముఖ్యమంత్రి రేవంత్ భేటీ. సీఎంఆర్ఎఫ్లో నూట యాభై కోట్లు స్కామ్. BRS మంత్రులు, ఎమ్మెల్యే ఎమ్మెల్యేల పాత్ర సీఎంఓకు పెద్ద ఎత్తున ఫిర్యాదులు. విచారణకు ఆదేశించిన రేవంత్ రెడ్డి. కిషోర్ కబ్జాలను ఉపేక్షించొద్దు. ఎమ్మెల్యే కాలనీల్లో ప్లాట్లను స్వాధీనం చేసుకోండి. మున్సిపల్ కార్యదర్శికి సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. సమీక్షలో తొలి అంశంగా ఆంధ్రజ్యోతి కథనం. డబ్బులు లేవు, పథకాల అమలుకు నిధుల కటకట. ఆచితూచి వ్యాయం చేస్తున్న రేవంత్ సర్కార్. రైతు బంధు, ఫ్రీ బస్సు పథకాలకి నిధులు, మిగతా పథకాల జోలికి వెళ్లకుండా జాగ్రత్తలు. త్వరలో రెండు వందల యూనిట్ల లోపు ఉచిత విద్యుత్, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ పథకాల ప్రారంభం. ఈ రెండింటికే నెలకు ఐదు వందల కోట్లు అవసరం. నిధుల సర్దుబాటుపై సర్కార్ ప్రత్యేక దృష్టి. హైదరాబాద్. హాకింపేట స్పోర్ట్స్ స్కూల్లో మాజీ ఓఎస్డీ హరికృష్ణ సస్పెన్షన్ ఉత్తర్వుల కొట్టివేత. కాంపిటెంట్ అథారిటీ జారీ చేసి చేయనందున సస్పెన్షన్ చెల్లదన్న హైకోర్టు. కుట్ర చేసి ఇరికించి సస్పెండ్ చేశారు. కవిత శ్రీనివాస్ గౌడ్ స్వార్థానికి నన్ను బలి చేశారు. మాజీ సీఎం పేషీలోని భూపాల్ రెడ్డికి మసాజ్ చేసే వ్యక్తి. కుమారుడికి సీటు ఇవ్వలేదని నాపై కుట్ర. హరికృష్ణ. మేడారంలో నిర్మించిన తాత్కాలిక మరుగుదొడ్లు. మేడారంలో నిధుల మోత. ప్రతిసారి తాత్కాలిక పనులతో దోపిడీ. స్వరాష్ట్రంలో జాతరకు భారీగా నిధులు. రెండు వేల పదహారు నుంచి నాలుగు వందల తొంభై ఒక్క కోట్ల కేటాయింపు. ఆర్అండ్బి, ఆర్డబ్ల్యూఎస్, ఇరిగేషన్ శాఖలకే రెండు వందల ఇరవై ఆరు కోట్లకు పైగా నిధులు. తాత్కాలిక మరుగుదొడ్లు, పారిశుద్ధ్యం, పూడికతీత పేరుతో నిధులు నీళ్లపాలు. విజిలెన్స్ విచారణ, క్వాలిటీ తనిఖీలు లేవు. కాంట్రాక్టర్లతో అధికారుల కుమ్మక్కు. కొలతలు పెంచి బిల్లుల మంజూరు. కాంట్రాక్టర్లు ప్రజాప్రతినిధుల బినామీలే. వైభవంగా జాతర. ఇప్పటికే విస్తృత ఏర్పాట్లు చేశాం. శిలాశాసనంగా సమ్మక్క సారలమ్మ చరిత్ర. మంత్రులు పొంగులేటి, సీతక్క.
వరంగల్ ట్రైకార్ సబ్సిడీ స్వాహా. గిరిజన సంక్షేమ శాఖ అధికారుల చేతివాటం. ఎంఎస్ఎంఈ స్కీమ్లో నలభై కోట్లకు పైగా సొమ్ము పక్కదారి. రెండు వేల ఇరవై ఇరవై రెండులో ఈ స్కీమ్ కింద రాష్ట్రంలోని మూడు ఐటీడీఏల పరిధిలో నూట ముప్పై కోట్ల రూపాయలు మంజూరు, అరవై రెండు కోట్లు విడుదల. అరవై శాతం సబ్సిడీతో యూనిట్కు నలభై లక్షల దాకా మంజూరు. లబ్ధి లబ్ధిదారులకు తమ వాటాగా జమ చేయాల్సింది పది శాతం. మిగతా ముప్పై శాతం బ్యాంకు నుంచి రుణం మంజూరు. లోన్తో సంబంధం లేకుండా యూనిట్లకు నేరుగా సబ్సిడీ. నిధులను దారి మళ్లించిన ఐటీడీఏ అధికారులు. పాత సామాగ్రి తీసుకొచ్చి ఫోటోలకు పోజులిచ్చి బిల్లుల డ్రా. చక్రం తిప్పిన గిరిజన సంక్షేమ శాఖ అవుట్సోర్సింగ్ ఉద్యోగి. గత ప్రభుత్వంలోని ఓ మంత్రి సమీప బంధువుకు పాత్ర. వరంగల్ ఆరు వేల కోట్లతో సోలార్ ప్యానెళ్ల పరిశ్రమ. రెన్యూసిస్ ఇండియా భారీ పెట్టుబడి. రాష్ట్ర సర్కారుతో అవగాహన ఒప్పందం. వచ్చే ఐదేళ్లలో పదకొండు వేల మందికి ఉపాధి. హైదరాబాద్. త్వరలో ఢిల్లీకి కేసీఆర్. పలువురు జాతీయ నేతలను కలిసే ఛాన్స్. గొర్రెల పంపిణీ అక్రమాలపై చర్యలేవి? తొలి విడతలోనే భారీగా అవకతవకలు. అప్పట్లోనే నలభై మంది అధికారులపై కేసులు. ఆ తర్వాత ఉపసంహరణ. అక్రమాలపై కాగ్ నివేదిక ఆధారంగా సర్కార్ వైఖరి ఏంటన్న దానిపై ఉత్కంఠ. జవహర్ నగర్లో BRS మేయర్ అవుట్. మేయర్ సహా అంతా BRS వారే. అయినా నెగ్గిన అవిశ్వాసం. బల నిరూపణలో చెయ్యెత్తిన ఇరవై మంది కార్పొరేటర్లు. కాంగ్రెస్కు జై కొడతారా? BRS కొనసాగుతారా? BRS దగ్గర ఏముంది? వాళ్లతో పొత్తా? ఆ ప్రచారం మూర్ఖుల పని. అసలు తెలంగాణకు BRS అవసరమా? బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి వ్యాఖ్యలు. నేటి నుంచి బీజేపీ విజయ సంకల్ప యాత్ర. భాగ్యలక్ష్మి ఆలయం వద్ద వాహనాలకు పూజ. హైదరాబాద్ యాత్ర వాహనాలకు పూజలు చేస్తున్న కిషన్ రెడ్డి. కాళ్ల బేరానికి వచ్చిన పొత్తు పెట్టుకోం. BRS అడ్రస్ గల్లంతయ్యింది. ఆ పార్టీ నేతలు బీజేపీ వైపు చూస్తున్నారు. లోక్సభ ఎన్నికల్లో మాకు పది సీట్లు ఖాయం. BRS కాంగ్రెస్ మధ్య రహస్య ఒప్పందం. బీజేపీ ఎంపీ లక్ష్మణ్ వ్యాఖ్యలు. ఎంఎస్సీకి పంచవర్ష ప్రణాళిక. పప్పులు, మొక్కజొన్న, పత్తి పంటలను ఐదేళ్ల పాటు కనీస మద్దతు ధరకు కొంటాం. కొనుగోళ్లకు పరిమితి ఉండదు. రైతులతో నాలుగవ విడత చర్చల్లో కేంద్రం ప్రతిపాదన. తిరస్కరించిన రైతు సంఘాల నేతలు. చలో ఢిల్లీ కొనసాగుతుందని ప్రకటన. రిటర్నింగ్ అధికారిని ప్రాసిక్యూట్ చేయాల్సిందే. చండీగఢ్ మేయర్ ఎన్నికల్లో అవకతవకలపై సుప్రీంకోర్టు స్పష్టీకరణ. రిటర్నింగ్ అధికారి అనిల్ను ప్రశ్నించిన సీజేఐ జస్టిస్ చంద్రచూడ్. ఎనిమిది బ్యాలెట్ పత్రాలపై ఎక్స్ గుర్తు వేసినట్టు అంగీకరించిన ఆర్వో. బ్యాలెట్ పత్రాలు వీడియో రికార్డింగ్ను సమర్పించాలన్న ధర్మాసనం. కౌన్సిలర్లను కొనేస్తుండటంపై అత్యున్నత న్యాయస్థానం ఆందోళన. మేయర్ సోంకర్ రాజీనామా. బీజేపీలోకి ముగ్గురు ఆప్ కౌన్సిలర్లు. నిశ్చితార్థం అయిన మర్నాడే మృత్యు ఒడికి. దంతాలు సరి చేయించుకోవడానికి వెళ్లి యువకుని మృతి. లేజర్ చికిత్స చేయించుకున్నాక నొప్పి, వాంతులు. కడుపు నొప్పి, ఫిట్స్తో స్పృహ తప్పడంతో ఆస్పత్రికి. దారిలోనే కన్నుమూత. తల్లిదండ్రులు కన్నీరు మున్నీరు. బంజారాహిల్స్. వాళ్లు వైసీపీ గూండాలే. అనంతపురం క్రైమ్. వనామా అనర్హత పిటిషన్పై విచారణ వాయిదా. న్యూఢిల్లీ.
ఏపీ ఎన్నికల బరిలో తెలంగాణ విశ్రాంత ఐపీఎస్ హైదరాబాద్. హైదరాబాద్ ఉమ్మడి రాజధాని గతించిన చరిత్ర సజ్జల అమరావతి. కులోన్మాద హత్య కేసులో నలుగురికి రెండు యావజ్జీవాలు చెన్నై. వీప్ అడ్లూరికి తప్పిన ప్రమాదం, కారు బోల్తా పడటంతో గాయాలు, ఫోన్ చేసి పరామర్శించిన సీఎం రేవంత్ ఎండపల్లి. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వీప్ అడ్లూరి. ద్విచక్ర వాహనాన్ని ఢీకొన్న కారు, బైక్పై ఉన్న నలుగురిలో ముగ్గురు మృతి. మెదక్ జిల్లా పెద్దాపూర్ వద్ద ప్రమాదం అల్లదుర్గం. ఢిల్లీ లిక్కర్ స్కామ్ నిందితుడికి వైసీపీ టికెట్, నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా శరత్ చంద్రారెడ్డి అమరావతి. ప్రభుత్వం వచ్చాక అన్ని పదవుల్లో వాటా, అవసరమైతే త్యాగాలకు సిద్ధం ఉండాలి సిద్ధంగా ఉండాలి. ఉమ్మడి విశాఖ జిల్లా జనసేన నేతలతో పవన్ విశాఖపట్నం. ఏసీబీ వలలో మరో అవినీతి చేప, ఎనభై నాలుగు వేల లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా చిక్కిన మహిళా అధికారి హైదరాబాద్ సిటీ. పట్టుబడిన జగజ్యోతి. జర్నలిస్టులపై దాడులకేనా సిద్ధం? ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్పై దాడి దుర్మార్గం, రాష్ట్రమంతా రగిలిన జర్నలిస్టులు, ధర్నాలు రాస్తారోకోలతో నిరసన వెల్లువ. జర్నలిస్టు సంఘాల ఆధ్వర్యంలో భారీ ర్యాలీలు. హైదరాబాద్ అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణ, కర్నూలులో ధర్నా చేస్తున్న జర్నలిస్టు సంఘాల నాయకులు. శ్రీకృష్ణకు అపోలోలో చికిత్స అనంతపురం, హైదరాబాద్ సిటీ. దాడి అమానవీయం అనంతం ఎస్పీ. ఈడీ విచారణకు కేజ్రీవాల్ ఆరోసారి డుమ్మా న్యూఢిల్లీ. జై శ్రీరామ్ జెండా తొలగించిన కమల్నాథ్ న్యూఢిల్లీ. బెంగాల్ సీఎస్ డీజీపీలకు సుప్రీంలో ఊరట న్యూఢిల్లీ. యూపీలో కాంగ్రెస్కు పదిహేడు ఎంపీ స్థానాలిస్తాం, సరేనంటేనే రాహుల్ యాత్రకు అఖిలేష్. సమాజ్వాదీ పార్టీ లక్నో. ఆధార్ల డియాక్టివేషన్పై ప్రధానికి మమతా లేఖ కోల్కతా. ఫ్రాన్స్ పాస్పోర్ట్ అత్యంత శక్తిమంతం, ఎనభై నాలుగు నుంచి ఎనభై ఐదవ స్థానానికి పడిపోయిన ఇండియా న్యూఢిల్లీ. నా భర్తను పుతిన్ చంపేశారు, నావల్నీ భార్య మాస్కో. అయోధ్యకు పిలవకుండా రాష్ట్రపతిని అవమానించారు ప్రతాప్గఢ్. పతనం అంచున హామాస్, ఇప్పటికే కీలక కమాండర్ల మృతి, లొంగుబాటులో చాలా మంది ఫైటర్లు. ఇజ్రాయిల్ శపథం నెరవేరుతోందా హామాస్? ఇప్పటికైతే శరద్ వర్గానికి అదే పేరు. ఎన్సీపీ శరద్ చంద్ర పవార్గా కొనసాగింపు సుప్రీంకోర్టు ఆదేశాలు న్యూఢిల్లీ. రిటర్నింగ్ అధికారిపై చర్యలు తప్పవు, అనిల్ మాసియును ప్రాసిక్యూట్ చేయాల్సిందేనన్న సుప్రీంకోర్టు. చండీగఢ్ మేయర్ ఎన్నికల్లో అవకతవకలపై తీవ్ర వ్యాఖ్యలు న్యూఢిల్లీ. రాజ్యసభ ఎన్నికల్లో ఎన్డీఏ అడ్డదారులు, కర్ణాటక ఉప ముఖ్యమంత్రి శివకుమార్ బెంగళూరు. సిద్ధరామయ్యకు సుప్రీంలో ఊరట బెంగళూరు. కాలచక్రం ఇప్పుడు మన వైపు, ఎన్నో రంగాల్లో మన దేశం ఫస్టు, ప్రపంచానికి దిక్సూచిగా మారింది. భారత్ దేవాలయ నిర్మాణ బాధ్యతను దేవుడు నాకు అప్పగించాడు మోదీ. యూపీలో కల్కిధామ్ గుడికి శంకుస్థాపన సంబల్ లక్నో.
కల్కిధామ్ గుడికి శంకుస్థాపన చేస్తున్న మోదీ. భర్త అంత్యక్రియలపై ఇద్దరు భార్యల గొడవ వివాదానికి మద్రాస్ హైకోర్టు తెర. చెన్నై. గొర్రెల పంపిణీ అక్రమాలపై చర్యలేవి? కాగ్ నివేదిక ఆధారంగా గత అక్రమాలపై సర్కారు వైఖరి ఏంటన్నది ఉత్కంఠ. హైదరాబాద్. బంజారాలను ఎస్టీ జాబితాలో చేర్చిన ఘనత ఇందిరమ్మదే. సేవాలాల్ జయంతి వేడుకల్లో మంత్రి పొంగులేటి. కూసుమంచి. ఉద్యోగ నియామకాల్లో ఆడబిడ్డలకు అన్యాయం. రాష్ట్ర ప్రభుత్వం జీవో మూడుని రద్దు చేయాలి. సోనియా ఖార్గేలకు ఎమ్మెల్సీ కవిత లేఖ. హైదరాబాద్. శివాజీ స్ఫూర్తితో మోదీపై పోరాడుదాం. నారాయణ. హైదరాబాద్. పింఛన్ డబ్బుల్లో కోత విధిస్తే కఠిన చర్యలు. వికారాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ పంచాయతీ అధికారి ఉత్తర్వులు. ఆంధ్రజ్యోతి కథనానికి స్పందన. మార్పల్లి. నీటిపారుదల శాఖపై శ్వేతపత్రం విడుదలకు ముందే విపక్షం చేతికి. BRS కట్టప్పల చర్యేనని భావిస్తున్న ప్రభుత్వం. సర్కారు సీరియస్. త్వరలో శాఖలో కొందరి బదిలీ. హైదరాబాద్. త్వరలో ఢిల్లీకి కేసీఆర్. పలువురు జాతీయ పార్టీ నేతలను కలిసే అవకాశం. హైదరాబాద్. మెడికల్ ఎడ్యుకేషన్ ఇన్ఛార్జ్ డైరెక్టర్గా ఎన్ వాణి. హైదరాబాద్. జవహర్ నగర్ మున్సిపల్ కార్యాలయం ఎదురుగా మాజీ మేయర్ మేకల కావ్య, ఇతర కార్పొరేటర్లు. జవహర్ నగర్లో BRS mayor out. Mayor సహా అంతా మేయర్ సహా అంతా BRS కార్పొరేటర్లే. అయినా నెగ్గిన అవిశ్వాసం. రాష్ట్ర పశు సంవర్ధక శాఖ డైరెక్టర్గా మంజువాణి. హైదరాబాద్. గత ప్రభుత్వ హయాంలో సీఎంఆర్ఎఫ్ నిధుల గోల్మాల్. హైదరాబాద్. కిషోర్ కబ్జాలను ఉపేక్షించొద్దు. ఎమ్మెల్యే కాలనీల్లో ప్లాట్లను స్వాధీనం చేసుకోండి. మున్సిపల్ కార్యదర్శికి సీఎం రేవంత్ ఆదేశం. సీఎం సమీక్షలో మొదటి అంశంగా ఆంధ్రజ్యోతి కథనం. హైదరాబాద్ సిటీ. హస్తినాలో సీఎం రేవంత్ రెడ్డి. న్యూఢిల్లీ. కాంగ్రెస్ నేత, రాజ్యసభ సభ్యుడు రణ్దీన్ రణ్దీప్ సింగ్ సుర్జేవాలా కుమారుడు ఆదిత్య వివాహ వేడుకల్లో పాల్గొన్న C M Revanth Reddy, deputy C M Bhatti, I T శాఖ మంత్రి శ్రీధర్ బాబు తదితరులు. ఇక తెలంగాణకు నీళ్లు ఇవ్వొద్దు, వాటాకు మించి వాడేశారు. కృష్ణా బోర్డుకు ఏపీ లేఖ. హైదరాబాద్. మార్కెట్లకు పోటెత్తిన ఎర్ర బంగారం. ఖమ్మంకు లక్ష, వరంగల్కు ఎనభై వేల బస్తాల రాక. వరంగల్ మార్కెట్లో మిర్చి, పత్తికి రికార్డు ధర. సీసీఐ సెంటర్లు కొనసాగించాలి. రైతుల వద్ద ఇంకా డెబ్బై ఒక్క లక్షల క్వింటాళ్ల పత్తి. సీసీఐ సీఎండీకి మంత్రి తుమ్మల లేఖ. హైదరాబాద్. మెగా డీఎస్సీతో పాటు టెట్ నోటిఫికేషన్ వచ్చే వారం ప్రకటన విడుదలయ్యే అవకాశం. హైదరాబాద్. స్పోర్ట్స్. బుమ్రాకు విశ్రాంతి, రాహుల్ రీ ఎంట్రీ. రాంచీ టెస్టు కోసం టీమిండియాలో మార్పులు. రాజ్కోట్. విజయంతో ముగించిన జైపూర్. పంచకుల. కుర్రాల్లోయ్ కుర్రాళ్ళు, వారు నేటితరం కుర్రాళ్ళు. యశస్వి జైస్వాల్, సర్ఫరాజ్ ఖాన్, కీపర్ ధ్రువ్ జురేళ్ల నుంచే నుద్దేశించి కెప్టెన్ రోహిత్ చేసిన వ్యాఖ్యలివి. ఈ మేరకు అతడు ఇన్స్టా స్టోరీలో వీరి ఫోటోలు పోస్టు చేశాడు. వాస్తవానికి భారత క్రికెట్లో ఇప్పుడు యువ ఆటగాళ్ల హవా నడుస్తోంది. అది సాంప్రదాయక టెస్టు ఫార్మాట్లో కావడం మరో విశేషం. రైల్వేస్ నయా చరిత్ర. న్యూఢిల్లీ. రంజీల్లో రికార్డు ఛేదన, త్రిపురపై ఘన విజయం.
సిరీస్ శ్రీలంకదే, ఆఫ్ఘన్ మరో పరాజయం దబ్బుల్లా. అబ్బో ఇక్కడ మహిళలకు కష్టమే న్యూఢిల్లీ. విజయం దిశగా హైదరాబాద్. ఐదు వికెట్లతో చెలరేగిన తనయ్ హైదరాబాద్. ప్రైమ్ వాలీబాల్లో హైదరాబాద్ బోని చెన్నై. ఉజ్బెకిస్తాన్పై అమ్మాయిల గెలుపు, పురుషులకు మరో ఓటమి. వరల్డ్ టీటీ ఛాంపియన్షిప్స్ బూసాన్. మలేషియాలో జరిగిన ఆసియా బ్యాడ్మింటన్ టీమ్ ఛాంపియన్షిప్లో స్వర్ణం సాధించిన భారత జట్టు సభ్యురాలు పుల్లెల గాయత్రి గోపీచంద్ను హైదరాబాద్లో సోమవారం అభినందిస్తున్న తెలంగాణ బ్యాడ్మింటన్ సంఘం ఉపాధ్యక్షుడు చాముండేశ్వరనాథ్. ప్రపంచ టాప్ హండ్రెడ్ లగ్జరీ బ్రాండ్లలో మలబార్ గోల్డ్, టైటన్ మరో నాలుగు దేశీ బ్రాండ్లకు స్థానం. జాబితా విడుదల చేసిన డెలాయిట్ ముంబై. స్పైస్ జెట్ చీఫ్కు సుప్రీం చివాట్లు న్యూఢిల్లీ. పన్ను చెల్లింపుదారులకు ఊరట న్యూఢిల్లీ. మన స్టాక్ మార్కెట్ పరుగుకు ఢోకా లేదు. వచ్చే పాతికేళ్లలో యాభై లక్షల కోట్ల డాలర్లు మార్కెట్ క్యాప్. అందరిని అందరి ఆమోదంతోనే ట్రేడింగ్ సమయం పెంపు. ఎన్ఎస్ఈ ఎండీ ఆశీష్ చౌహాన్ ముంబై. పెద్దల కోసం పన్ను సంస్కరణలు, పొదుపు గృహ పథకాలు తప్పనిసరి నీతి ఆయోగ్ న్యూఢిల్లీ. చందా కోచర్ అరెస్టు అక్రమం బాంబే హైకోర్టు ముంబై. జీవితకాల గరిష్టానికి నిఫ్టీ ముంబై. లిక్విడేషన్కు గీతాంజలి జెమ్స్ ముంబై. కర్ణాటకలో టాటాల రెండు వేల మూడు వందల కోట్ల రూపాయల పెట్టుబడి బెంగళూరు. టాటా గ్రూప్ మార్కెట్ విలువ పాకిస్తాన్ జీడీపీ కంటే ఎక్కువ. ముప్పై లక్షల కోట్లు దాటిన టాటా కంపెనీల మార్కెట్ క్యాప్. మన టాప్ టెన్ కంపెనీల విలువ ఆరు పొరుగు దేశాల జీడీపీ కంటే అధికం న్యూఢిల్లీ. బంగారం ధరలు పది గ్రాములకు ఇరవై నాలుగు క్యారెట్లు హైదరాబాద్ అరవై రెండు వేల ఆరు వందల డెబ్బై, ఇరవై రెండు క్యారెట్లు యాభై ఏడు వేల నాలుగు వందల యాభై, కేజీ వెండి డెబ్బై ఏడు వేల ఐదు వందలు. ముంబై ఇరవై నాలుగు క్యారెట్లు అరవై రెండు వేల పదిహేడు, ఇరవై రెండు క్యారెట్లు యాభై ఆరు వేల ఎనిమిది వందల ఎనిమిది, కేజీ వెండి డెబ్బై ఒక వేల రెండు వందల పది. ఇవి ఇవాళటి Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone.